సార్, సంవత్సరంన్నర తిరిగాను సార్ కరెక్ట్గా దీనికోసం. సంవత్సరంన్నర, అర్థమైంది కదా? సంవత్సరంన్నర తిరిగాను దీనికోసం. మీరు తిప్పిన పనికి పనులు మానేసి, వ్యవసాయం మానేసి, ఈ బోడి డబ్బుల కోసం. వాళ్ళు చెప్తారు, క్రెడిట్ కార్డులు, కౌలుకి 50,000, లక్ష వేసి, 5 లక్షలని చెప్తారు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వీళ్ళు. మరి కనీసం నేను ఫోన్ చేసినప్పుడు ఒక్క ఫోన్ ఎత్తేసి.
థియేటర్లో ఉన్నామండి, ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు 3 రోజులు.
ఏ రోజు చేస్తుంటే, రోజు ఆపరేషన్
చేశారని చెప్తాను, మీరు 3 రోజులు చేసి ఉన్నారు, నేను చూశాను. కానీ నా బిజాలు నాకు ఉన్నాయి.
పోనీ ఏదో టైంలో మేము పనులు మానేసి ఎక్కడి నుంచి, గోపాలపురం నుంచి రావాలి.
ఉంటారు కదా ఇక్కడ.
సంవత్సరం 6 నెలలు అయింది సార్ మీ వెనక నేను తిరిగి.
నిజమే కదా.
అవుతుందనరు, అవ్వదనరు, ఇస్తామన్నారు, ఇవ్వరనరు. ఆ ఇచ్చిందేదో, ఎంత ఇస్తారో ఏంటి అనేది పోనీ దానికి డిక్లేర్ చేశారు. అదేదో ఒకటి చేసేవచ్చు కదా మరి మేమే.
చెప్పాను కదా.
ఏంటని?
ఒరిజినల్ ఇదున్ను, మీ అకౌంట్ జిరాక్స్ ఆ 2200 కట్ చేయండి.
ఇక్కడ మీకా?
కట్టేస్తారు, పెట్టేస్తారు.
సరే, సరే. నాకు ఇచ్చారు 20,000, అర్థమైందా? మీకు ఒక దండ, ఆయనకు ఒక దండ. ఈ సంవత్సరం 6 నెలలు తిప్పినందుకు సన్మానం చేద్దామని ఒక వీడియో పెట్టి, మీ ఫోటో, ఆయన ఫోటో, 20 ఎకరాలకి 20,000 ఇచ్చారు, అది కూడా చాలా సంతోషం అనేసి సన్మానం చేద్దామనేసి నేను అనుకుంటున్నాను.
సార్, అప్పుడు ఇచ్చారు కదా, స్టార్ట్ అయ్యే నుంచి రన్నింగ్ చేద్దాం.
లేదు, లేదు, అలా కాదు. అసలు ఎవరు ఈ ప్రొసీజర్ ఎవరు పెట్టారు, ఎలాగా ఎవరు నిర్ణయించారు ఎకరాకి 1000 రూపాయలని, ఏం చేసుకోవాలి 1000 రూపాయలు, ఇవన్నీ మరి తెలియాలి కదా సార్, జనాలకు తెలియాలి కదా. మేమేదో రైతులము, బాగుపడిపోతున్నాము, లేదంటే లోన్లు ఆడేస్తున్నాము అనేసి ఉంటుంది కదా. కౌలు కార్డు అంటే ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డు అంటే ఎలాంటిదో మీకు తెలియదు ఇప్పుడు వరకు. ఆ మోడీ గారు అంటారు 5 లక్షలు. మొన్న నిర్మలా సీతారామన్ గారు ఏమన్నారు, 5 లక్షల వరకు అన్నారు. ఎవరికైనా ఇచ్చారా? ఒక కార్డు అయినా ఉందా మీ దగ్గర? ఉందా సార్?
మాకు డెబిట్ కార్డ్స్ ఉన్నాయి.
అవి ఎందుకు లేవు సార్ మరి? ఎందుకు లేవు మరి? వాళ్ళు ఎందుకు చెప్తున్నారు? దానికి ఏం సమాధానం చెప్తారు? ఇవన్నీ బయటకు తెలియాలి కదా సార్. తెలియాలంటే మరి మీరు చెప్పాలి సమాధానం, ఎందుకు లేవని. ఇప్పుడు క్రెడిట్ కార్డ్ అనేది ఎందుకు లేవు, రైతులకి ఎందుకు లేవు చెప్పండి. బంగారం తెస్తే డబ్బులు ఇస్తున్నారు, కేజీలు కేజీలు తెస్తే 5 నిమిషాల్లో ఇచ్చేస్తున్నారు. మరి ఈ క్రెడిట్ కార్డు ఎందుకు ఇవ్వట్లేదు? ఇవ్వాలి కదా. 3 లక్షలు అంటారు, 5 లక్షలు అంటారు, 50,000కి దిక్కు లేదు క్రెడిట్ కార్డుకి. 50,000 ఉందా సార్? మీరే చెప్పండి, ఉందా? లేదు. మరి అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు అలా చెప్తున్నారు? మరి మీకు తెలియదు అంటున్నారు, మాకు ఏవి ఆర్డర్స్ రాలేదు అంటున్నారు. మరి మోడీ గారు, ఈ చంద్రబాబు నాయుడు గారు ఇలాలో చెప్తున్నారు సార్, కిసాన్ క్రెడిట్ కార్డు 5 లక్షలు ఇచ్చేస్తామని. చెప్పండి సార్. ఇలాగ గీసుకుంటూ వచ్చేస్తాయట, బ్యాంకులు గీసుకుంటూ వచ్చేస్తాయట అనేసి అంటున్నారు.
అందులో ఇలా గీసి ఇస్తే వచ్చేస్తాయట సార్, మీరే చెప్పండి, నిజమా కాదా?
అవునండి.
మరి ఎందుకు ఇవ్వట్లేదు మాకు? కొన్ని జిరాయితీ భూములు ఉన్నాయి కదా, కౌలు కార్డులు వదిలేండి. కౌలు కార్డు ఈ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో నాకు ఒక్కడికి ఇచ్చినట్టుంది. మొత్తం 5 లక్షల మందికి నా ఒక్కడికే కౌలు కార్డు 20 ఎకరాలకి ఇచ్చారు. సరే ఇచ్చారు, ఇచ్చిన దానికి 1000 రూపాయల ఒక ఎకరాక ఏం చేసుకోవాలి? ఒక డిఏపి బ్యాగ్ ఎంత తెలుసండి? 1500.
1500.
ఒక యూరియా బ్యాగ్ ఎంత తెలుసండి? 350, 280. ఈ రకంగా ఉంటే మేమేం వ్యవసాయం చేసుకోవాలండి చెప్పండి సార్ మీరే.
సార్ ఇప్పుడు ఇచ్చాను సార్.
పోనీ మాది ఏదైనా సివిల్ ప్రాబ్లం ఉందా, లేదంటే కట్టలేదా, ఎగ్గొట్టామా అని చెప్పండి.
సార్ సార్
లేదు కదా.
సార్ చెప్తున్నాను. ఇప్పుడు ఇది అయిపోయింది మీకు జూన్ కల్లా ఈ ఎక్సెస్ అలాగే టర్మ్ టైం పెంచుదాం సార్, చెప్తాను చెప్తాను మీరు పెంచిన స్టార్ట్ అయింది.
ఇప్పుడు నేను అంత కొన్ని వదిలేసి అవన్నీ దున్నేసి వదిలేసి ఉన్నాను. మీరు ఏదో ఇస్తారు ఇదేదని 60,000 అన్నారు మేడం గారు. ఆ మేడం గారు మాకు తెలియదు, చైర్పర్సన్ అంట. ఎప్పుడైనా పాతపట్నం వచ్చారా? రాలేదు, అయిపోయింది. ఇది నేను శ్రీకాకుళంలో నాకు తెలిసి 5 లక్షల మంది రైతులు ఉన్నారు. అందులో Badiyala Baburao అనే అతనికి, రైతుకి ఒక కౌలు కార్డు ఇచ్చారు. ఆ కౌలు కార్డుకి 20 ఎకరాల కౌలు కార్డుకి ఎకరాకి 1000 రూపాయలు చొప్పున 20,000 శాంక్షన్ అయింది ఈరోజు. ఈ శుభ సందర్భంగా వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము శుభాకాంక్షలు వాళ్ళిద్దరికీ చెప్తూ నేను సంబరాలు చేసుకుంటున్నాను. Badiyala Baburao.